నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హన్మకొండ సుబేదారి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు మహాత్మా గాంధీ జీవితం, సిద్ధాంతాలు, మార్గదర్శనాన్ని ప్రస్తుత తరానికి పరిచయం చేసేందుకు చేపట్టిన లక్ష గాంధీ విగ్రహాల ప్రదర్శనకు సంబంధించిన పోస్టర్ను వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు మరియు టిపిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు నమిండ్ల శ్రీనివాస్.
మనందరికీ తెలుసు మన జాతి పిత బాపు అంటే. బాపు గారి జన్మ అక్టోబర్ సెకండ్ రోజు ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని మా రాహుల్ గాంధీ గారు ఏదైతే మా యొక్క ప్రీతమ నాయకుడు, రాబోయే కాలానికి మేటి తరానికి ప్రధానమంత్రిగా మనం అందరం కూడా ఆశిస్తున్నాం. తప్పనిసరిగా వారు బాపూజీ సిద్ధాంతాలలో నడుస్తున్నారు. అందుకే భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన గొప్ప మహానాయకుడు మా రాహుల్ గాంధీ గారు. వారు ఇచ్చిన సందేశం, బాపూజీ గారు ఇచ్చిన సందేశం ఒకటే, ప్రేమ, అహింస, అందరినీ స్నేహపూర్వకంగా కలిసి ఉండే విధంగా ఈ భారత భారత జాతి అందరిది, భారతమాత అందరిది, అందరికీ ఎంత మన రాజ్యాంగ రూపశిల్పి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిండ్రో, వారు ఏదైతే రచించిండ్రో ఆ రాజ్యాంగాన్ని కాపాడే దిశగా ఈ యొక్క పాదయాత్ర జరిగినప్పుడు కూడా మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ అందరం కూడా తెలంగాణలో బాపూజీ యాత్ర చేసినాం. జై బాపు, జై
జై భీమ్, జై సంవిధాన్.
జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదం తీసుకొని మేము పాదయాత్రలు చేసినాం. సో దయచేసి పెద్ద ఎత్తున ఏదైతే ఎల్బీ స్టేడియంలో జరగబోతున్న బాపూజీ గారిని స్మరించుకుంటూ మనం పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ నాలుగు రోజులు కూడా పెద్ద ఎత్తున బాపూజీ గారు ఇచ్చిన సందేశాన్ని ఆ రోజు ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు, అలాగే మన గాంధీ గారి సిద్ధాంతం ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వామ్యం కావాలని నేను మా వర్ధన్నపేట నియోజకవర్గానికి నా యొక్క నాయకులకు, నా యొక్క కార్యకర్తలకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. Thank you. జై హింద్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.